హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Patnamgali అనే chandamama కథని చెప్పుకుందాం. తిమ్మయ్య బాగా జరుగుబాటు ఉన్నవాడు. అతడికి పంట పొలాలతో పాటు కొబ్బరి, మామిడి మొదలైన తోటలు కూడా ఉన్నాయి. తిమ్మయ్య మేనల్లుడు కేశవులు పదేళ్ల వయసులోనే తల్లిదండ్రులిద్దరినీ పోగొట్టుకుని తిమ్మయ్య ఆదరణలో పెరుగుతూ వచ్చాడు. తిమ్మయ్య వారం వారం కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఎడ్ల బండిలో వేసుకుని సంతకు తీసుకెళ్ళి అమ్ముతూ కేశవుణ్ణి కూడా వెంట తీసుకుపోతుండేవాడు. బండిలో ఉన్న కేశవుడు ఏ పండో కాయో నోట్లో వేసుకుంటే తిమ్మయ్య ఏమీ అనేవాడు కాడు. పైపెచ్చు ఇంకా రెండు తినమనేవాడు. కానీ పట్నం పొలిమేర చేరుకున్నాక సంతలోనూ అతని ధోరణి మారిపోయేది. పనికిరాని పిందెను ముట్టుకున్నా కసురుకుని దాన్ని అమ్మితే నాలుగు పైసలైనా వస్తాయి, తింటే ఏమొస్తుంది అనేవాడు. మళ్ళీ తిరుగు ప్రయాణంలో పట్నం పొలిమేర దాటగానే మామూలు మనిషిలా అయిపోయేవాడు. కేశవుడు పెద్దవాడైనాక తిమ్మయ్య తన కూతురు లక్ష్మిని వాడికిచ్చి పెళ్లి చేసి, ఒరేయ్ కేశవా, నిన్నొక ఇంటివాణ్ణి చేశాను. ఇక నీకు పిల్లా జల్లా పుట్టుకొస్తారు. వాళ్ళ కోసం నువ్వు దండిగా డబ్బు సంపాదించాలి గదా. పల్లెల్లో ఏముంది, పట్నంలో అయితే రెండు చేతులా ఆర్జించవచ్చు. కావలసిన డబ్బు పట్టుకెళ్ళి పట్నంలో ఏదైనా వ్యాపారం మొదలెట్టు అన్నాడు. పల్లెను విడిచి వెళ్ళటం కేశవుడికి ఇష్టం లేదు. వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉందామని వాడి ఉద్దేశం. వాడు మామతో, నేను పట్నం వెళ్ళిపోతే ఇక్కడ పొలం పనులు ఎవరు చూసుకుంటారు? నువ్వేమో పెద్దవాడివైపోతివి అన్నాడు. తిమ్మయ్య వాడి మాట వినక, నాకేం ఉక్కుపిండంలా ఉన్నాను, ఇక్కడి పనులన్నీ నేను చూసుకుంటాను గదా, నువ్వు పట్నం వెళ్ళి వ్యాపారం చెయ్యాల్సిందే అంటూ పట్టుబట్టాడు. కేశవుడు తన భార్యతో సహా పట్నం వెళ్ళి అక్కడ ఒక ఉపాహార భోజనశాల ప్రారంభించాడు. రెండు నెలలు గడిచాయి. అన్ని పనులు తానే చూసుకోవటంతో ఊపిరి సలపకుండా ఉన్న తిమ్మయ్య ఎలాగో వీలు చూసుకుని పట్నం బయలుదేరి ముందు అల్లుడి వ్యాపారం చూసి తర్వాత కూతురి కాపురం చూద్దామనుకున్నాడు. భోజనశాలలో ఉన్న కేశవుడు తిమ్మయ్యను అంగడి వీధిలో దూరానే చూసి ఒక పనివాడితో, ఇప్పుడే వస్తాను, అంతదాకా వ్యాపారం చూస్తూ ఉండు, డబ్బులు ఖచ్చితంగా వసూలు చెయ్యి అంటూ ఎటో వెళ్ళిపోయాడు. తిమ్మయ్య భోజనశాలలో ప్రవేశించి కేశవుడు అప్పుడే ఎటో వెళ్ళాడని తెలుసుకుని బల్ల ముందు కూర్చుని తనకు కావలసిన ఫలహారాలు తెప్పించుకుని తిని లేచి బయలుదేరుతూ, నేను వెళ్ళి అమ్మాయిని చూడాలి గాని కేశవుడు వస్తే నేను వచ్చానని చెప్పు అంటూ పనివాడితో అన్నాడు. డబ్బిచ్చి వెళ్ళవయ్యా అన్నాడు పనివాడు. డబ్బు దేనికి? ఈ దుకాణం మా అల్లుడిదే కదా అన్నాడు తిమ్మయ్య. ఇలాంటి వాళ్లను చాలామందిని చూశాం, ముందు డబ్బిచ్చి కదులు అంటూ పనివాడు తిమ్మయ్య కండువా పట్టుకున్నాడు. డబ్బు తీసుకురాలేదే అంటూ తిమ్మయ్య నీళ్లు నమిలాడు. కేశవుడు తిరిగి వచ్చేసరికి లోపల వంటశాలలో పిండి రుబ్బుతూ తిమ్మయ్య కనిపించాడు. అతను చూశావుట్రా అల్లుడు నాకు వచ్చిన తిప్పలు అంటూ జరిగిందంతా చెప్పాడు. ఈ పట్నం మనుషులంతా ఇంతే మామయ్య, నిజం చెప్పినా నమ్మరు అంటూ కేశవుడు సముదాయించాడు. ఆ రాత్రి లక్ష్మి తన తండ్రికి భర్తకు వడ్డన చేస్తూ, ఆ పనివాణ్ణి వెళ్ళగొట్టకపోయారా అన్నది భర్తతో. వాడేం తప్పు చేశాడని? తెలియక జరిగిన పొరపాటు. రేపటి నుంచి వచ్చి ఏమేం తింటాడో తినమను. మామయ్య కాకపోతే ఇంకెవరు తినాలి అన్నాడు కేశవుడు. ఆ మాటకు తిమ్మయ్య తృప్తిపడ్డాడు. కానీ మర్నాడు ఉపాహార భోజనశాలకు వెళ్ళిన తిమ్మయ్య అల్లుడి ప్రవర్తనకు విస్తుపోయాడు. మామయ్య, నువ్వు కోరిందల్లా తిను. తిన్నాక మాత్రం ఆణాపైసలతో సహా డబ్బిచ్చి వెళ్ళాలి. లేకపోతే వ్యాపారం చెయ్యగలమా మామయ్య అన్నాడు కేశవుడు. ఆ రాత్రి కేశవుడు ఇంటికి వెళ్ళాక, ఎటూ మీరు పెట్టరు, నేనే పిండి వంటలు చేసి మా నాన్నకు పెడతాను అన్నది లక్ష్మి. అది విని కేశవుడు, ఏమిటేమిటి పిండి వంటలు చేసి పెడతావా? ఛీ ఛీ, పట్నం వచ్చాక ఇల్లు తెప్పతిరణాలైపోయింది. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు దోచుకు తినేస్తున్నారు. మామయ్య సంగతి వేరే అనుకో, అయినా పిండి వంటలు చేసి తినేస్తే ఏమొస్తుంది? అమ్ముకుంటే నాలుగు డబ్బులు వస్తాయి. దండగ ఖర్చులు మామయ్యకు ఇష్టం లేదు సుమా అంటూ మండిపడ్డాడు. భోజనాలు చేసిన తర్వాత తిమ్మయ్య, అల్లుడు, నీ వరస నాకేమీ నచ్చలేదురా అన్నాడు. ఏం చెయ్యమంటావు మామయ్య, ఈ పట్నం గాలి అటువంటిది. నీకు తెలియనిదేముంది? చిన్నప్పుడు నువ్వు అంతే గదా, అడిగింది లేదనకుండా ఇచ్చి పెంచావు నన్ను. కానీ సంతలో కుళ్ళిపోయిన కాయనైనా తాకనిచ్చేవాడివి కావు. నేను ముందే చెప్పాను పట్నం వద్దు పల్లెలోనే ఉంటానని, నువ్వు విన్నావా అంటూ నిట్టూర్చాడు కేశవుడు.
తిమ్మయ్య ఆ రాత్రంతా ఆలోచించి తెల్లవారి గ్రామానికి బయలుదేరుతూ, కేశవుడు, మనకు ఈ వ్యాపారాలు పట్నవాసాలు వద్దుగాని వ్యాపారం ఎవరికైనా అమ్మేసి మీరు ఇంటికి వచ్చేయండి అన్నాడు. ఈ మాటే వరప్రసాదం అనుకున్న కేశవుడు వారం తిరగకుండానే పెళ్ళాన్ని వెంటబెట్టుకుని పల్లెకి చేరుకున్నాడు. ఇదండి Patnamgali కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.